హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో బెల్లము గోధుమ పిండితోటి పూరీలాగా పొంగే మంచి రుచికరమైన బూరెలను తయారు చేసుకుందాము. ఈ బూరెలు మస్తు తొందర అవుతాయి, మస్తు అలకగా అవుతాయి, రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది. పిల్లలు అయితే మస్తు ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ బెల్లం బూరెలను తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ బెల్లం బూరెలు తయారు చేయడానికి ఒక గిన్నెల ఒక కప్పు గోధుమ రవ్వ, ఒక కప్పు పాలను పోసుకోవాలి. పోసుకొని వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి. ఇక ఈ పాలు పచ్చి పాలైనా పోసుకోవచ్చు, కాచి చల్లార్చిన పాలను కూడా పోసుకోవచ్చు. వీటన్నిటిని కలుపుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇక పది నిమిషాలు అయినాక మనం నానబెట్టుకునే ఈ గోధుమ రవ్వను ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. ఈ గోధుమ రవ్వను మిక్సర్ గ్రైండర్లో వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో సగం కప్పు బెల్లం వేసుకోవాలి. ఇక తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం బెల్లం ఎక్కువనే వేసుకోర్రి. అట్లనే రెండు యాలకులు వేసుకొని వీటిని మంచిగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్నాక ఇప్పుడు దీంట్లో ముప్పావు కప్పు గోధుమ పిండి, ముప్పావు కప్పు బియ్యం పిండి, సగం కప్పు పాలు పోసుకొని మళ్ళీ ఒకసారి వీటన్నిటిని మంచి మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. గ్రైండ్ పట్టుకున్నాక వీటన్నిటిని వేరొక గిన్నెలో వేసుకోవాలి. చూస్తారు కదా మనకు ఎంత పలసగా మంచి గ్రైండ్ అయిందో, అట్లా కావాలి. మనకు దోశల పిండి ఉంటుంది కదా, దోశల పిండి ఎంత పలసగా ఉంటుందో అంతే పలసగా ఉండాలి. బాగా గట్టిగా ఉండద్దు, బాగా పలసగా ఉండద్దు, మనకు దోశల పిండిలాగానే ఉండాలి. ఒకవేళ మీకు కొంచెం గట్టిగా అయితే ఇలా కొన్ని పాలు కూడా పోసుకోవచ్చు, ఏం కాదు. ఇక ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లు ఒక చిన్న గిన్నెలో కానీ ఒక గ్లాసులో కానీ పోసుకోవాలి. పోసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో నూనె కొంచెం వేడైనాక టిఫిన్ డబ్బా లాంటి మూతను ఈ నూనెలో వేసుకోవాలి. వేసుకొని మూత కొంచెం వేడైనాక ఈ మూతను ఒక జాలిగంటతోటి పైకి తీసుకొని దానిలో కొంచెం నూనెను అట్నే ఉంచుకొని ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఈ మూతలో పోసుకోవాలి. పిండిని మూత మొత్తం పోయద్దు, కొంచెం ఖాళీ ప్లేస్ ఉంచాలి. ఎందుకంటే ఇది మనకు పూరిలాగా పొంగుతుంది అన్నట్టు. మూత మొత్తం పోస్తే పూరిలాగా పొంగదు చక్కగా. ఇక పిండి పోసుకున్నాక దీన్ని కడాయిలో వేసుకొని మామూలు మంట పెట్టుకొని ఇది పొంగేదాకా అట్నే ఉంచుకోవాలి. ఇది చూసిర్రు కదా మనకు బూరె పూరిలాగా ఎట్లా పొంగిందో. ఇక పొంగినాక మనకి ఇక్కడ మూత ఉంది కదా, ఆ మూతను మెల్లగా జాగ్రత్తగా తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక మనకు పొంగిన ఈ బూరెను రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. ఇక రెండు దిక్కుల మంచిగా కాలినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మస్తు తక్కువ టైంలో మంచి రుచికరంగా మంచి మెత్తగా సాఫ్ట్గా ఉండేటువంటి బెల్లం బూరె తయారైపోయింది. చూసిర్రు కదా బెల్లం బూరె ఎంత మంచిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోర్రి. పిల్లలు అయితే మస్తు ఇష్టంగా తింటారు, తొందరగా అవుతుంది, మస్తు అలకగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది.